హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు. ముందుగా ఈ ఛానల్ని ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్లు నన్ను క్షమించాలి, త్రీ డేస్ వీడియో చేయలేకపోయాను కొన్ని అనివార్య కారణాల వల్ల. ఇక అనంతపురం మార్కెట్కి ఆరు వందల యాభై టన్నులు ఈరోజు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు ఈరోజు పదమూడు వేలతో ఈరోజు స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలు మాత్రమే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందట. ఇక ముందు పెరుగుతుందా లేదా అనేది కొద్దిగా డౌటు మనకి. ఇంకా దగ్గరలో వరలక్ష్మి వ్రతం ఉంది, చూద్దాం పెరుగుతుందా లేదా అనేది. ఎందుకంటే గతంలో మనము వరలక్ష్మి వ్రతానికి కా కాయల రేటు పెరిగే అవకాశం ఉందని కూడా చెప్పడం అయితే జరిగింది. అది మార్కెట్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టే ఆ రోజు చెప్పడం అయితే జరిగింది, ఇది గమనించగలరు. కాబట్టి వరలక్ష్మి వ్రతం దగ్గరలోనే ఉంది, చూద్దాం. ఇంకా అప్పటికన్నా రేటు పెరిగితే బాగుండు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం. జై హింద్.